ఓడిపోయిన పార్టీని గాడిలో పెట్టాలని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి Ys Jagan శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. వైసీపీ 2024 ఎన్నికల్లో ఘోర ఓటమితో పార్టీ మొత్తం ఒక్కసారిగా డీమోరలైజ్ అయింది. దీంతో గడిచిన 10 నెలల కాలంలో పార్టీలో పెద్దగా చురుకుదనం కనిపించడం లేదు. అడపాదడపా చిన్నపాటి నిరసనలు తప్ప వైసీపీ మొత్తం స్తబ్దుగా ఉంది. వైసీపీ వరకు చూస్తే అభివృద్ధి అజెండా ఏమిటో ఇప్పటిదాకా వెల్లడించలేదు. సంక్షేమ పథకాలు అమలు చేయలేదని మాత్రమే అంటోంది. మాట్లాడితే సూపర్ 6 ఏవి, సూపర్ 7 ఏవి అని అంటోంది. అయితే ఈ పరిమితమైన అజెండాతో వైసీపీ కూటమి సర్కార్ని ఢీకొట్టలేదు అన్నది అంతా అంటున్నమాట. అదే సమయంలో janasena బీజేపీతో కలిసి tdp కూటమి బలంగా మారిన వేళ రాజకీయ, ఆర్థిక, సామాజిక పరంగా ఎన్నో అంశాలలో కూటమి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉంది. గడిచిన 10 నెలల కాలంలో వైసీపీకి కూటమి పెద్దగా ఛాన్స్ అయితే ఇవ్వలేదు. దాంతో నిరాశలోనే విపక్షంలోనే వైసీపీ తొలి ఏడాది గడవబోతుందా అన్న చర్చ కూడా ఉంది. ఓవైపు పార్టీలో సీనియర్లను విముఖులను సముఖులుగా చేసే కార్యక్రమాన్ని వైసీపీ అధినాయకత్వం చేపట్టింది. అలాగే జిల్లాల అధ్యక్షులను, నియోజకవర్గాల ఇన్ఛార్జీలను పార్టీ నియమిస్తూ పోతోంది. అనేక కీలక పదవులు భర్తీ చేస్తోంది. అయితే పదవులు అందుకున్న వారు అంతా పెద్దగా యాక్టివ్ కాకపోవడం అధినాయకత్వాన్ని కలవరపెడుతోంది. ఒకటికి 10 సార్లు జనంలో ఉండమని చెబుతూ ఎవరూ పెద్దగా పట్టించుకోవటం లేదు. ఆ మాటకొస్తే జనంలోకి వెళ్లేందుకు బలమైన ప్రజా వ్యతిరేకత అంశం కూడా లేకుండా పోయింది అని అంటున్నారు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే పార్టీకి సరైన దిశానిర్దేశం చేసే వ్యూహకర్తలు కావాల్సి ఉందని అంటున్నారు. వైసీపీ 2019లో ప్రశాంత్ కిషోర్ సేవలను అందుకుంది. 2024 నాటికి ఆయన బృందంలోని రిషి సేవలను తీసుకుంది. ఇక ఇప్పుడు చూస్తే వైసీపీకి ప్రత్యేకంగా వ్యూహకర్తల టీం అయితే లేదు అని అంటున్నారు. పైగా పీకే టీం కానీ ఐపాక్తో కానీ వైసీపీ కంటిన్యూ కాకూడదని నిర్ణయించుకుందని చెబుతున్నారు. దాంతో వైసీపీ చూపు జాతీయ స్థాయి వైపుగా మళ్లిందని అంటున్నారు. జాతీయ స్థాయిలో పేరు మోసిన వ్యూహకర్తలు అనేక మంది ఉన్నారు. వారి సంస్థలు కూడా ఉన్నాయి. దాంతో వారితో టచ్లోకి వైసీపీ వెళ్ళింది అని అంటున్నారు. రానున్న రోజుల్లో జాతీయ స్థాయిలో ఎంతో అనుభవం ఉండి సక్సెస్ రేటు కలిగిన వారిని తెచ్చి వ్యూహకర్తలుగా నియమించుకోవడమా, లేక వారి సలహాలు సంప్రదింపులు తీసుకుంటూ పార్టీని నడపటమా అన్న దాని మీద వైసీపీ ఒక కీలక నిర్ణయం తీసుకోనుంది అని అంటున్నారు. అదే కనుక జరిగితే వైసీపీ కొత్త రకం పోరాటాలకు మార్గం దొరుకుతుంది. అంతేకాదు, కూటమి ప్రభుత్వం మీద సరికొత్త పందాలో జనంలో వ్యతిరేకతను పెంచేందుకు కూడా ఆయుధాలు సమకూరుతాయని అంటున్నారు. మొత్తానికి వైసీపీ వ్యూహాల లేమితో సతమతమవుతోంది అని ప్రచారమైతే సాగుతోంది. చూడాలి మరి ఏం జరుగుతోందో.